మహారాజ్ కీ జై. సాయి భక్తులందరూ ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, నన్ను తలుచుకుని ఒక నాణాన్ని తాకమ్మా, నీకు ఎలాంటి శుభవార్త రాబోతుందో వెంటనే విని తెలుసుకో తల్లి. నేను ముందు ముందు ఉంచుతున్నాను ఈ రెండు నాణాలను, ఏం కావాలో నువ్వే తేల్చుకో. ఈ తల్లి, ఈ రెండు రూపాయల నాణం, ఐదు రూపాయల నాణంలో ఏ నాణాన్ని అయితే తాకాలి అనిపిస్తూ అనిపిస్తూ ఉంటుందో ఆ నాణ్యం తాకండి. అయితే ఈరోజు బాబాగారు మన ముందైతే రెండు నాణాలను ఉంచారు. వాటిలో మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి మన జీవితం ఎలా ఉండబోతుందో, మనం ఎలాంటి శుభవార్తను వినబోతున్నామో కూడా బాబాగారు చెప్తున్నారండి. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి జాగ్రత్తగా ఉంచాను, జాగ్రత్తగా దీన్ని భద్రపరి. ఈ రోజు ఒక చక్కటి సందేశాన్ని అయితే మనందరి కోసం తెచ్చినటువంటి పత్రికని, ఇందులో ఏం రాసి ఉందో బాబాగారు చెప్పిన విధంగా బాబాగారు ఇస్తున్న ఈ సందేశాన్ని పూర్తిగా విని అర్థం చేసుకుందాం. నా బిడ్డ ఎంతో ఆవేదనతో రగిలిపోతుంది అని ఒక ఉత్తరం ద్వారా నీకు ఈ సందేశాన్ని పంపుతున్నాను. నీ మనసులో బాధను పోగొట్టే ఈ సాయి సందేశాన్ని పూర్తిగా విని చూడమ్మ తల్లి. నీ కోసం సప్త సముద్రంలోకి పోతుంది అని చెప్పి కూడా ఇప్పుడు ఈ క్షణం నీతో పంచుకోవడానికి నేను వచ్చాను. ఎంతటి కష్టంలో ఉన్నా కూడా సేవ చేసడానికి నా వంతు కృషి సాయి సాయి అను ఈ నామాన్ని జపిస్తూ ఉంటావు కాబట్టి దానివల్ల నేను ఎంత దూరాన్ని ఉన్నా సరే నీ దగ్గరికి వచ్చి ఈ యొక్క ఉత్తరాన్ని నీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఇది జాగ్రత్త విను తల్లి. అలాగే ఎవరైతే సకల జీవకోటిలో నన్నే చూడగలుగుతారో, ఎవరైతే పొరుగువారికి సహాయం చేస్తారో వారే నా భక్తులు, వారే నా ప్రియభక్తులు. వారిని సాయి పూజా తంతుతో నీకు పని లేదు. నీ యొక్క నీ యొక్క భక్తితో మన అనుబంధం, మన కుటుంబాలు కొన్ని వందల వేల సంవత్సరాలుగా పెనవేసుకుని ఉన్నాయి. అందువలన మన ఇద్దరి మధ్య భేదం లేదు. హృదయపూర్వకంగా నీకు అవసరమైందంతా నేనే చూసుకుంటా. ఎవరికంట గమ్యానికి చేరుతా. సర్వవ్యాపి గురువు యొక్క గొప్ప ఏమైనా అంటి పెట్టుకుని ఆ యొక్క సద్గురు యొక్క ఉప ఉపదేశం ఎంతో భక్తిగా వింటూ తూచా తప్పకుండా పాటిస్తూ మనం ఉంటే దానికి ఆనందానికి అవధులు లేవు. ఎందుకంటే ధర్మం వైపు ఎవరైతే పది అడుగులు వేస్తారో ఆ ధర్మం నీ నీ వైపుకు ఇరవై అడుగులు ముందుకు వేస్తుంది. నిన్ను వెంట పెట్టుకుని నడిపిస్తుంది. నిన్ను ఆ ఎంత వెంట పెట్టుకుని నడిస్తుందో అంత ఒక ఉన్నత స్థానానికి చేరుతుంది. ధనము ఉపయోగించే అవసరం లేదు ఈ ధర్మానికి. దాన్ని సొంతమునకు వాడుకోవాల్సిన అది అర్థమైపోతుంది. గత జన్మలో ఉంటే కానీ నీవు ఇప్పుడు అది అనుభవించలేవు, ఆ ధర్మం అనేది. కావున ధనమునకు పొందలేని వాడు పొందలేనని దాని ప్రస్తుతం ఇతరులు ఇచ్చుటయే మార్గము. మీ దగ్గరికి ఎవరు వచ్చినా నేను పంపానని గుర్తుపెట్టుకోండి. మీకు వారిలో గల కర్మబంధముల వల్లనే వారు మీ దగ్గరికి వచ్చారు అని అర్థం చేసుకోమ్మా తల్లి. నేను నా గురువు వద్దనే దృష్టి నిలిపి అలా పన్నెండు సంవత్సరాల పాటు కూర్చున్నాను. నేను ఎక్కడున్నా సరే నా గురువు ఎల్లప్పుడూ నన్ను ప్రేమిస్తూనే ఉంటారు, ఉండేవారు, రక్షిస్తూనే ఉండేవారు. అసాధ్యం అనుకున్న పనులు సుసాధ్యం చేయగల సామర్థ్యం నీ గురువు నీకు ఉండగా.